భోజనం ముందు గోరువెచ్చని నీరు మీ జీర్ణక్రియకి బంగారు టిప్. చాలా మంది భోజనం ముందు చల్లటి నీరు తాగుతారు, కానీ గోరువెచ్చని నీరు తాగితే శరీరానికి సైన్స్ చెప్పిన ప్రత్యేక లాభాలు ఉంటాయి. ఒకటి, జీర్ణక్రియకు స్టార్టర్. గోరువెచ్చని నీరు కడుపులోకి వెళ్ళినప్పుడు ఆహారం జీర్ణం చేయడానికి అవసరమైన ఎంజైమ్స్ ను యాక్టివ్ చేస్తుంది. కడుపు గోడలు సాఫ్ట్ అవ్వడం వల్ల ఆహారం సులభంగా కరిగిపోతుంది. ఇక రెండు, బరువు తగ్గడంలో సహాయం. వెచ్చని నీరు శరీరంలో మెటబాలిజం వేగం పెంచుతుంది. ఫ్యాట్ బ్రేక్ డౌన్ త్వరగా జరిగి భోజనం తర్వాత వచ్చేటటువంటి బెల్లీ బ్లోటింగ్ తగ్గుతుంది. ఇక మూడోది, టాక్సిన్స్ రిమూవల్. గోరువెచ్చని నీరు కడుపులోని అవశేషాలను క్లీన్ చేసి లివర్ మరియు కిడ్నీ డీటాక్స్కి సహాయపడుతుంది. చర్మం కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇక నాలుగు, ఆకలి కంట్రోల్. భోజనం ముందు ఒక గ్లాస్ వెచ్చని నీరు కడుపులో తేలికగా ఫుల్ ఫీలింగ్ ఇస్తుంది. అవసరానికి మించి తినకుండా వెయిట్ కంట్రోల్ అవుతుంది. భోజనం ముందు 10 నుండి 15 నిమిషాల ముందు తాగండి. నీరు చాలా వేడి కాకుండా గోరువెచ్చగా ఉండాలి. రెగ్యులర్గా చేస్తే జీర్ణక్రియ మరియు వెయిట్ మేనేజ్మెంట్లో స్పష్టమైనటువంటి మార్పుని మీరు చూస్తారు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.